నీకు నిద్ర వస్తుంది, నాకు అర్థమైంది.
నాకు నిద్ర రావట్లా.
అదిగో వెళ్ళి పడుకోపో, వెళ్ళు.
కాదమ్మా, కళ్ళు మూయట్లా.
అదిగో కళ్ళు మూస్తున్నావు, వెళ్ళి పడుకో.
కాదురమ్మా,
పొమ్మన్నానా? ఎందుకు ఇలా పెడుతున్నావు మరి?
చెప్తున్నాను.
వెళ్ళిపోదా,
టౌలు
పోయి పడుకోతారు నువ్వు ఓవర్ యాక్షన్ చేయకుండా.
వాటర్ బాటిల్.
వాడికి ఫుల్ నిద్ర వస్తుంది, కానీ నిద్ర నిద్ర ఎలా ఉంటుందని చెప్పి నా కోసం అలానే కూర్చున్నాడు అనమాట. పాపం బాగా నిద్ర ఇలా ఇలా తూలుతా ఉన్నాడు. ఎందుకు పాపం అలా స్ట్రెస్ చేయడం? సో ఎలా ఉన్నారు ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ ఈ vlog అయితే నేను సండే రోజు నైట్ నుంచి మండే రోజు ఆఫ్టర్నూన్ వరకు మ్యాక్సిమం షూట్ చేస్తాను. నా డే రొటీన్ అనేది చాలా రోజులైంది కదా, సో ఏంటి అనేది మండే ఆఫ్టర్నూన్ వరకు షూట్ చేస్తాను అన్నమాట. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ డెఫినెట్గా కామెంట్ చేయండి. సో ఎలా ఉన్నారు ఏంటి, ఆల్మోస్ట్ 4 మంత్స్ అవుతుంది మన ఛానల్లో వ్లాగ్స్ అనేవి ఏమి పోస్ట్ చేయకపోవడం. సో ట్రై చేస్తా కొంచెం అప్పుడప్పుడైనా నా డే అప్పుడప్పుడైనా వ్లాగ్స్ పెట్టడానికి ట్రై చేస్తాను. సరే vlog చూస్తుండండి, నేను మీతో మాట్లాడుతూ ఉంటాను. సో నాకు ఇట్లా కెమెరా ఎదురుగా ఏం మాట్లాడకో నాకు అర్థం కావట్లేదు. సో మీరైతే vlog చూస్తుండండి, నేనైతే మాట్లాడతాను. ఓకేనా, bye. So hi everyone. So ఇక్కడ ఏంటంటే ఇవి వాటర్ హీటర్ ఆన్ చేశాను అనమాట. ఎందుకంటే ఈ వేడి నీళ్ళు టవల్స్ ఉంటాయి కదా, లైక్ మనం డైలీ యూస్ చేసే టవల్స్ ఉంటాయి కదా, అవి నేను ఇట్లాగా వేడి నీళ్ళు నానపెట్టి వాష్ చేస్తానన్నమాట. ఏమంటే మురికి బాగా పోతుంది, చాలా తెల్లగా బాగుంటాయి అన్నమాట. సో మాకు ఇలా అలవాటు. ఇంకా నైట్ వచ్చేసి ఇంకా మిగిలిన కొన్ని బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసేసి సోక్ చేస్తున్నాను. సో నైట్ నానబెట్టేసి మార్నింగే ఆన్ చేస్తాను అనమాట మిషను. సో అట్లాగా ఇంకా నైట్ మేము తినేసిన ప్లేట్లు అవన్నీ కూడా ఉంటే ఇంకా అవి కూడా కడిగేసి దేవుడు సామాను మొత్తం కూడా క్లీన్ చేసేసి పెడుతున్నాను ఇక్కడ. సో అందరూ ఈ కార్తీక మాసంలో పూజలు ఎలా చేశారు, పూజలు కానివ్వండి, వ్రతాలు కానివ్వండి, నోములు సో ఎలా చేసుకున్నారు అనేది ఒక్కసారి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ నేను కూడా ఈసారి ఎవ్రీ మండే దేవుడికి పూజ అనేది చేశానన్నమాట. అండ్ నార్మల్ రోజులో అంతగా నాకు టైం సరిపోదు. సో మండే మండే పూజ అయితే కంప్లీట్ చేశాను. మంచిగా శ్రద్ధగా ఉదయాన్నే పూజ అయితే చేసుకున్నాను. సో మీరు ఎలా చేసుకున్నారనేది కామెంట్ చేయండి, ఓకేనా? లైక్ ఇంకా ఏం చేస్తున్నారు ఏంటి, ఎలా ఉన్నారు అసలు? సో ఇప్పటి నుంచి అయితే కంటిన్యూస్గా మన ఛానల్లో వ్లాగ్స్ అయితే వస్తాయండి. డైలీ కాకపోయినా డే బై డే అయినా డెఫినెట్గా వీడియో అనేది పోస్ట్ చేస్తానన్నమాట. సో ఎంతమంది ఫ్రీక్వెంట్గా మెసేజ్ చేస్తున్నారు అసలు చాలామంది. ఓకే, మీ అందరి కోసము నా కోసం ఇప్పటి నుంచి అయితే డే బై డే అయినా డెఫినెట్గా వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తాను షూర్గా. Then ఇక్కడ ఏంటంటే ఇంకా మార్నింగ్ పిల్లలకి స్కూల్కి అంత టిఫిన్ కావాలి కదా, సో దానికోసం అని చెప్పేసి దోశ పిండి పట్టించాను. సో అది నేను ఇట్లా షిఫ్ట్ చేస్తున్నాను మేడం, ఎందుకంటే దోశ పిండి మనకు ఉదయానికి పొంగుతుంది కదా, సో క్యాన్లో ఉండడం వల్ల అది మొత్తం కింద పడిపోతుందని చెప్పేసి నేను నైటే ఇట్లా 2 బౌల్స్లో పిండి అనేది సపరేట్ చేసి పెట్టేస్తానమాట. సో that దానివల్ల పిండి పొంగకుండా వేస్ట్ అవ్వకుండా నీట్గా ఉంటుందనేసి. సో బ్యాక్గ్రౌండ్ డిస్టర్బెన్స్ ఏమన్నా వస్తే ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. సో ఎందుకంటే ఇంకా డే టైంలో అందరు గోల గోల చేస్తూ ఉంటారు కదా, సో కొంచెం ఇగ్నోర్ చేసేసుకోండి. సో ఇంకా ఉదయాన్నే లేచి మనం పూజ చేసుకోవాలంటే నైటే కొంచెం ఇంట్లో ఉన్న వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్నామంటే మార్నింగ్ లేవగానే పూజ అనేది స్టార్ట్ చేసుకోవడానికి కూడా అండ్ త్వరగా కూడా కంప్లీట్ అవుతుంది, ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఇంకా మళ్ళీ మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి రెడీ చేయాలి, వాళ్ళకి టిఫిన్ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం కూడా మనకు సేవ్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ హేమంత్ సాయి మా పెద్దబాబు దేవుడి పటాన్ని క్లీన్ చేయమని చెప్పి ఇచ్చాను. వాడికి మంచిగా ఉందనుకోండి బ్రెయిన్, నీట్గా క్లీన్ చేసి మంచిగా బొట్లు పెడతాడు. ఆ రోజు వాడు క్రికెట్ ఆడి ఆడి కాళ్ళు విపరీతంగా పెయిన్ వస్తున్నాయని చెప్పేసి డల్ అయిపోయాడు అనమాట. వాడు ఏడ్చుకుంటూ ముఖమంతా తుమ్మ తుమ్మ <laughs> పెట్టుకొని ఈ పటాన్ని క్లీన్ చేశాడు. అసలు చూసారా బొట్లు ఎలా పెట్టాడో, ఒక చోట పెట్టాడు, ఒక చోట పెట్టలేదు బొట్లు, అసలు సరిగ్గా క్లీన్ చేయలేదు. అండ్ ఇక్కడ కూడా చూసారా మొత్తం అలానే ఉంచేశాడు అనమాట. ఇంకా నాకు కోపం వచ్చేసి వాడి మీద 2 అరుపులు అరిచి తర్వాత మళ్ళీ నేనే కూర్చొని నీట్గా క్లీన్ చేసుకొని పడుకునేసరికి 12 అయిందనమాట. ఏమంటే కొంచెం వాడు అవి నీట్గా క్లీన్ చేసి ఉంటే నాకు త్వరగా అయిపోయేది, 11 కల్లా అయిపోయేది. మళ్ళీ నేను ఈ వర్క్ అంతా పెట్టుకునేసరికి ఇంకొక 1 అవర్ నాకు లేట్ అయిపోయిందనమాట. అట్లాగా 12 వరకు అయిపోయిందనమాట టైము. ఇది వచ్చేసి నేను శ్రీలక్ష్మి అమ్మవారు అడిగొప్పుల శ్రీలక్ష్మి అమ్మవారికి ముడుపు కట్టి పెట్టాను అనమాట లాస్ట్ ఇయర్. అది సాయి పూజ చేసినప్పుడు ఊదిబత్తి అనేది ఆ ముడుపు మీద పడి కొంచెం కాలిందనమాట. అది ఆ ముడుపు అనేది మార్చేయాలి. అండ్ అలాగే అడిగొప్పలకు కూడా వెళ్ళి అమ్మవారికి ముడుపు చెల్లించుకొని రావాలి నెక్స్ట్ మంత్ ఖచ్చితంగా. ఎప్పటికప్పుడు డిలే అయిపోతూ వస్తుంది. ఇంకా ఆ తర్వాత ఇంకా నేను కూర్చొని మొత్తం నీట్గా దేవుడి పట్టలు మొత్తం మళ్ళీ క్లాత్ పెట్టుకొని తుడిచేసుకొని మంచిగా నీట్గా బొట్లన్నీ పెట్టేసిన తర్వాత నాకు సాటిస్ఫాక్షన్ అనిపించింది అనమాట. వాడు బొట్లు పెట్టింది చూస్తే నాకు అసలు ఎంత చిరాకు, ఎంత ఎలానో అనిపించేసింది అసలు. అసలు ఎంత కోపం వచ్చేసింది నాకు. అసలు నచ్చక మళ్ళీ మొత్తం అన్నీ క్లీన్ చేసేసి మళ్ళీ బొట్లన్నీ పెట్టి దేవుడి గుడి మొత్తం దుమ్ము అంతా దులిపేసి నీట్గా సర్ది పెట్టేస్తారు. నేను ఇందాక వేడి నీళ్ళు పెట్టాను కదా బకెట్లో, టవల్స్ నానపెట్టాను అని చెప్పేసి. సో ఇదిగోండి వేడి నీళ్ళలో నేను టవల్స్ అనేవి సోక్ చేస్తాను. ఏమంటే బాగా తెల్లగా మంచిగా వస్తాయి అన్నమాట. బాగా మురికి పట్టినవి బట్టలు ఏవైనా కానీ వేడి నీళ్ళల్లో నానపెట్టేసి వాషింగ్ మిషన్లో వేసుకోండి, చాలా బాగా మురికిపోతుంది అనమాట. లైక్ మన పిల్లలవి వైట్ యూనిఫామ్స్ అయినా కానీ అలానే చేస్తాను నేను, చాలా బాగుంటుంది. సో తెలియని వాళ్ళకు తెలుస్తుందని చెప్తున్నా అంతే.
ఇంకా అలాగా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని నేను పడుకునేసరికి 12 అయిందండి. అక్కడికి మాకు నైట్ ఆ రోజు వాటర్ కూడా వస్తున్నాయి. మంచినీళ్ళు వస్తాయి అన్నమాట మాకు, సాగర్ వాటర్ అని చెప్పేసి. సో మంచినీళ్ళు చాలా మంచి బాగుంటాయి వాటరు. <clears throat> అయితే ఇంకా ఆ వాటర్ కూడా వస్తున్నాయి. సెకండ్ ఫ్లోర్ వాళ్ళు ఆల్రెడీ అప్పటికి మోటర్ వేసుకొని వాటర్ పట్టుకుంటున్నారు. వాళ్ళు అయిపోయిన తర్వాత మేము మోటార్ వేసుకొని పట్టుకోవాలి. ఇంకా నాకు ఓపిక లేక అక్కడికి 12 అయిపోయింది. ఫుల్ నిద్ర వస్తుంది. ఏమంటే మార్నింగ్ నుంచి ఇంట్లో వర్క్స్ అన్నీ చేస్తూనే ఉన్నానన్నమాట. ఏమంటే బెడ్షీట్లు కానివ్వండి, టవల్స్ కానివ్వండి, ఇంకా కర్టన్స్ అని అవన్నీ వాష్ చేయాల్సిన బట్టలన్నీ వాష్ చేయడం, ఆరేయటం మడతలు వేయటం, ఆరేయటం మడతలు వేయటం, అలాగా ఆ రోజు ఇల్లంతా క్లీన్ చేయడమే సరిపోయింది నాకు. దానివల్ల ఫుల్ టైర్డ్ అయిపోయి చేత కావట్లేదు. కానీ ఇంకా మార్నింగ్ లేచి పూజ చేయాల్సిందే, త్వరగా 7:30 కల్లా చేద్దామని చెప్పేసి లిటరలీ అంత లేట్ అయినా కానీ ఇంకా వర్క్స్ అన్ని చేసుకుంటూ ఉన్నాను. వీళ్ళిద్దరైతే నిద్రపోయారు. తరుణ్ అప్పటికి నా కోసం మేలుకొని ఉన్నాడు, కానీ వాడు నిద్ర వస్తుంది పాపం. అంత నిద్ర వస్తున్నావు అని ఎందుకు ఇబ్బంది పెట్టామని చెప్పి పడుకోబెట్టేసి ఇంక నేను నా వర్క్స్ చేసుకుంటూ ఉన్నాను. మొబైల్లో దేవుడివి సాంగ్స్ అవి పెట్టుకొని వింటూ చేస్తూ ఉన్నాను. సో అలాగా జరిగిందనమాట. ఇంక ఇది వచ్చేసి నా మార్నింగ్. సో మార్నింగ్ నేను 5కి లేద్దామని చెప్పేసి 5:30కి లేద్దామని చెప్పేసి అనుకున్నాను. కానీ అలారం పెట్టుకోవడం మర్చిపోయాను అనమాట. యాజ్ యూజువల్ ఎప్పుడు నేను మార్నింగ్ 6, 6:30కి లేస్తాను రెగ్యులర్గా. అదే టైంకి మెలకువ వచ్చింది. ఇంకా అమ్మో ఇంత టైం అయిపోయిందని చెప్పి గబగబా ఫాస్ట్ ఫాస్ట్గా లేచేసి ఇంకా కసువు చిమ్మేసి బండలు తుడిచేసి స్నానం చేసి పూజ అనేది స్టార్ట్ చేసుకున్నాను అన్నమాట. నాకు ఒకటి అనిపిస్తుంది ఏంటంటే, ఒకప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు జనాలు ఎంత కొత్తగా విచిత్రంగా చూసేవాళ్ళంటే నా వైపు, అసలు మనిషిని ఎప్పుడు చూడలేదు. అంటే లైక్ మా ఊర్లో ఎలా చెప్పాలి, హైదరాబాద్, బెంగళూరు, వైజాగ్ సైడ్ అయితే అంత పట్టించుకోరు. ఇదేంటంటే టౌన్ కాబట్టి జనాలు చాలా కొత్తగా విచిత్రంగా చూసేవాళ్ళు అనమాట. కొంచెం లైక్ నిజంగా చెప్పాలంటే యూట్యూబ్ చేస్తుందా అని చెప్పేసి చులకనగా కూడా చూసేవాళ్ళు అనమాట. సో ఒకప్పుడు యూట్యూబ్ చేసేదాన్ని నన్ను ఎంతో చులకనగా ఎగతాళిగా యూట్యూబ్ చేస్తున్నా అని చెప్పి ఒక వాల్యూ లేకుండా మాట్లాడిన వాళ్ళు ఈరోజు అలాంటి వాళ్ళు కూడా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకొని యూట్యూబ్ చేస్తుంటే నవ్వొస్తూ ఉంది నాకు. ఏదో అంటారు కదా, కాలం మారే కొద్దీ రోజులు మారితే ఏదో సామెత ఉంటుంది. అప్పట్లో నన్ను నేను యూట్యూబ్ చేస్తున్నా అని చెప్పి చులకన చేసిన వాళ్ళు ఈరోజు ఛానల్స్ క్రియేట్ చేసుకొని యూట్యూబ్స్ చేస్తూ ఏమంటారు పాపులర్ అవ్వాలి, ఫేమ్ అవ్వాలని చెప్పేసి చేస్తున్నారు. ఇంటింటికి ఒక గ్యాస్ పొయ్యి ఉంటుంది ఖచ్చితంగా ఉంటుందనేలాగా స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు యూట్యూబ్ చేస్తున్నారు. ఏమంటే యూట్యూబ్ చేస్తే మనీ వస్తుంది, ఫేమ్ వస్తుందని చెప్పేసి ఇప్పుడు ప్రజెంట్ అందరూ తెలుసుకున్నారు బాగా.
సో ఫేమ్ అవ్వాలనుకున్న వాళ్ళు ఫేమ్ అవుతారు, డబ్బులు సంపాదించుకున్న అనుకున్న వాళ్ళు డబ్బులు సంపాదించుకున్నారు. నేనైతే డబ్బుల కోసమే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. నాకు ఫేము నేమ్ కావాలని చెప్పి చేయలేదు, మనీ ఎర్నింగ్ కోసమే స్టార్ట్ చేశాను. ఎవరు ఏమనుకుంటే నాకెందుకు, నా ఇంట్లో పొజిషన్ ఏంటి నాకు తెలుసు కదా. సో నాకు వాళ్ళందరితో అనవసరం అని చెప్పేసి నేను అప్పట్లో ఎంతమంది మంది ఎన్ని మాటలన్నా ఎన్ని రకాలుగా నా వెనక మాట్లాడుకున్నా నేను అవన్నీ పట్టించుకోకుండా నా వర్క్ అయితే నేను చేసుకుంటూ వెళ్ళిపోయా. మరి యాజ్ యూజువల్ డబ్బుతో పాటు నేమ్ వస్తుంది, ఫేమ్ వస్తుంది కాబట్టి మురిగిన కుక్కలే మనతోటి మంచిగా ఉంటాయి కదా. సో అట్లాగా జరిగిందనమాట. లిటరల్లీ ఇప్పుడు అందరూ కూడా అదే ఫాలో అవుతున్నారు కదా. అది యూట్యూబ్ అంటే అప్పట్లో అంత ఎగతాళి చేసేవాళ్ళు, ఇప్పుడు అందరూ ఇలా వీడియోస్ చేస్తున్నారు అని చెప్పేసి జనాన్ని చూస్తే నవ్వు వస్తుంది. అది ఇంకా మార్నింగ్ పూజ అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ ఉసిరి దీపము, నార్మల్ దీపం పెట్టేశాను దేవుడి దగ్గర. మా ఇంట్లో చిన్నది శివలింగం ఉంది. ఆ శివలింగంకి ఆ రోజు నేను అభిషేకం చేసి, మా ఇంట్లో ఫస్ట్ టైం అనమాట శివలింగానికి ఇంట్లో అభిషేకం చేయడం అనేది ఫస్ట్ టైం చేస్తూ నాకైతే ఎక్కడ ఏ మిస్టేక్స్ చేస్తానని చెప్పి కొంచెం భయమేస్తూ ఉంది. సో దేవుడా, నేను తప్పు చేసినా మంచి చేసినా తప్పు చేసినా నన్ను క్షమించు, తెలిసో తెలియక చేస్తున్నాను, ఏదైనా తప్పుగా చేస్తే క్షమించు స్వామి అని చెప్పేసి మనస్ఫూర్తిగా చాలా భక్తితో మంచిగా పూజ చేశాను. నిజంగా నాకైతే హార్ట్ఫుల్గా నాకు ఎంత బాగా అనిపించింది ఆ రోజు శివుడికి అభిషేకం చేస్తూ ఆ పూజ <clears throat> అనేది నాకు చాలా బాగా అనిపించింది. అసలు ఎంత సాటిస్ఫై అయ్యానంటే నేను అంత సాటిస్ఫై అయ్యాను. ఇంకా అప్పటి నుంచి ఎవ్రీ మండే శివుడికి ఇంట్లో మన పాలతో కానివ్వండి, నీళ్ళతో కానివ్వండి, పసుపు కుంకుమతో కానివ్వండి, హనీ తేనెతో కానివ్వండి, ఇట్లా ఏదో ఒక వాటితోటి శివుడికి అభిషేకం చేస్తూ ఉన్నాను ఇంట్లో. నాకు భలే అని ఎంత పాజిటివ్ ఎనర్జీ, ఎంత పాజిటివ్ వైబ్స్ వస్తాయి అసలు, ఎంత అసలు బ్రెయిన్ కూడా ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే ఎటువంటి చెత్త ఆలోచన లేకుండా చాలా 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 బాగా అనిపించింది అనమాట. సో నా దేవుడి మందిరం చిన్నగా చాలా స్వీట్గా చాలా బాగుంది కదా కలగా. మాదే కాదులేండి, ఇలాగా పూజ చేసుకున్న ప్రతి ఒక్కరి ఇంట్లో పాజిటివ్ వైబ్స్ వస్తాయి. ఇలాగే నిండుగా కలగా చాలా బాగుంటుంది. ఇంకా ఈ అభిషేకం చేసిన ఈ నీళ్ళు ఉన్నాయి కదా ఇందులో, ఆ నీళ్ళని ఏం చేస్తారంటే తులసమ్మ వారి కోట, తులసి కోట ఉంటుంది కదా, అక్కడ పోసేస్తారన్నమాట. తులసమ్మ చెట్టు దగ్గర అక్కడ పోసేస్తున్నాను. సో అలాగా నా పూజ అయితే జరిగింది. మార్నింగు నేను ఆ పూజ కంప్లీట్ అయ్యేసరికి 7:30 అయిందిలేండి. 7:30 కల్లా పిల్లలు లేచేసరికి 7:30 కల్లా నేను పూజ కంప్లీట్ చేసేసానమాట. ఎందుకంటే ఇంకా పిల్లలు లేచిన తర్వాత మళ్ళీ వాళ్ళని స్కూల్‌కి రెడీ చేయాలి కదా! ఇంకా అలాగా మార్నింగ్ 7:30 కల్లా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అండ్ ఎలాగో ఇప్పుడు మన కార్తీక మాసం కూడా కంప్లీట్ అయిపోతుంది కదా! ఇంకా జస్ట్ రేపు మండే, ఒక్క మండే మాత్రమే కార్తీక మాసం ఉంటుంది. సో కార్తీక మాసంలో మేమైతే అసలు నాన్ వెజ్ కాదు కదా, అస్సలు టచ్ కూడా చేయలేదన్నమాట. చాలామంది ఉంటారు తినకుండా, బట్ తినొచ్చు అని కూడా అంటారండి. నా దృష్టిలో ఏంటంటే నాన్ వెజ్ తిన్నా తినకపోయినా మనం దేవుడికి భక్తితో చేసిన పూజ అనేది ముఖ్యం కదా! అది మనం నాన్ వెజ్ తిని చేస్తామా తినకుండా చేస్తామా అనేది దేవుడు అయితే అది తీసుకోడు. ఆయనకు భక్తితోటి మనం నమస్కరించిందే ఆయనకు కావాలి. మన మనసులో ఎటువంటి చెడు ఉద్దేశాలు లేకుండా, ఎటువంటి కల్మషం లేకుండా చేసింది దేవుడు తీసుకుంటాడు. నేనైతే పూజని అంతే అండి. నాకు ఈరోజు పూజ బాగా చెయ్యాలనిపించింది అన్న రోజే చేస్తాను. ఏదో ఫార్మాలిటీగా చేద్దాం అలా అసలు చెయ్యనన్నమాట. చెయ్యాలనిపించిన రోజే కూర్చొని చేస్తాను, అది ఎంతసేపు అయినా కానీ. ఇంకా అలాగా పూజ అది చేసేసిన తర్వాత దేవుడికి కొంచెం మంచిగా నా ఏమంటారు అవి కొన్ని నామాలు ఉన్నాయన్నమాట నా ఫోన్లో. అవి కొంచెం సేపు కూర్చొని ఒక 10 నిమిషాలు చదివేసి హారతి అవి ఇచ్చేసి, చెప్పడం మర్చిపోయా. ఆ రోజు కార్తీక సోమవారం ఫస్ట్ సోమవారం రోజు నేను కొబ్బరికాయ కొడితే కొబ్బరికాయలో పువ్వు వచ్చిందనమాట. అసలు నిజం చెప్తాను, మా ఇంట్లో మా అమ్మ మా చెల్లితో ఏంది నువ్వు పూజ చేసావా, నువ్వు పూజ చేసావా ఆ రోజు ఉదయాన్నే అని మా వాళ్ళు కామెంట్లు నా మీద. నేను ఉదయాన్నే లేచి పూజ చేశాను, నా కొబ్బరికాయలో పువ్వు వచ్చింది అని చెప్తే అబ్బో అంట. నిజంగా అసలు ఆ రోజు కొబ్బరికాయలో పువ్వు వస్తే కూడా భలే హ్యాపీ అనిపించింది నాకైతే. ఇంకా పూజ అంతా అయిపోయింది. ఇంకా వీరిద్దరికి ఫస్ట్ టిఫిన్ చేసేసి స్కూల్కి పంపించేద్దామని చెప్పేసి ఇంకా ఆ రోజు దోశ విత్ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా లంచ్ వచ్చేసి ఏం చేయలేదన్నమాట. ఇంకా నాకు టైం సరిపోలేదు. ఎందుకంటే వీళ్ళు లేచిన దగ్గర నుంచి వీళ్ళు అరిచి వీళ్ళని రెడీ చేసి పంపించే సరిపోతుంది టైం అంత. ఇంకా లంచ్ చేసేంత టైం దొరకలా. వీళ్ళకి టిఫిన్ పెట్టేసి స్కూల్ పంపించేసిన తర్వాత నేను లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకొని స్కూల్కి వెళ్ళి ఇచ్చేసి వచ్చాను అనమాట. ఇంకా బట్ ఇంకా అదంతా వీడియో నేను షూట్ చేయలేదు, మర్చిపోయాను హడావుడిలో. సో ఇదండి నా సింపుల్గా నైట్ అండ్ మార్నింగ్ రొటీన్ అయితే. I hope you మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అయితే షూట్ చేస్తాను, డెఫినెట్గా అప్లోడ్ చేస్తాను. ఓకేనా? Thank you so much, thanks for watching. ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి. ఓకేనా? Take care, bye.